అందరికీ నమస్కారం అండి. మాది ఎర్రజర్ల, నా పేరు వెంకట సుబ్బమ్మ. chandrababu నాయుడు గారు మొన్న ఎలక్షన్లో మాకు ఇచ్చిన మాట ప్రకారం వెయ్యి రూపాయలు పెంచారు. ఈ మూడు నెలల నుంచి, ఏప్రిల్ నుంచి అండి, ఏప్రిల్ నెల నుంచి ఇప్పటి వరకు ఆ పెంచిన పెన్షను, ఇప్పుడు పెన్షన్తో కూడా మాకు ఏడు వేల రూపాయలు ఈరోజు ఇస్తున్నారు. మాకందరికి చాలా హ్యాపీగా ఉంది.
జిల్లా ఎర్రజర్ల సార్ మాది. మా నా పేరు బుచ్చమ్మ. నాకు పింఛను ఇచ్చారు chandrababu నాయుడు గారికి వందనాలు. మాకు ఈ నెలలో ఏడు వేలు ఇచ్చాడు, మాకెంతో సంతోషం సార్.
నమస్కారం అండి, నా పేరు రోజా, మాది ఎర్జర్ల. chandrababu నాయుడు గారు చెప్పిన మాట ప్రకారం మూడు నెలల పెన్షను, ఈ రోజు పెన్షన్ కలిపి ఏడు వేలు ఇస్తున్నారండి. నాకు విడో పెన్షన్ వస్తుందండి. ఈ ఈ పెన్షన్ ఇస్తున్నందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అంజనీదేవి. నేను ఎర్జల సచివాలయంలో ఏఎన్ఎంగా వర్క్ చేస్తున్నాను. ఈరోజు ఒకటో తేదీ జూలై ఎన్టీఆర్ పెన్షన్ కానుక ఇవ్వడానికి ఇక్కడ sc కాలనీ ఎర్జల్లో రెడీగా ఉన్నాను. సిక్స్ కల్లా వచ్చేసామండి. ముందు రోజే ఇంటిమేషన్ ఇచ్చాము అందరికీ. ఈరోజు ముఖ్యంగా అందరు సంతోషదగ్గ విషయం ఏంటంటే పెంచిన పెన్షన్లు ఇస్తున్నప్పుడు వాళ్ళ మొహంలో సంతోషం చాలా బాగుంది. మూడు వేలు అంతకుముందు ఉన్న దానికన్నా ఇప్పుడు four thousand plus three thousand add అయ్యి సెవెన్ థౌజండ్ ఓఏపీ పెన్షన్, వికలాంగులకి ఆరు వేలు పెన్షన్ అందరికి అందజేస్తున్నాం. ఇప్పుడు వరకు పదిహేను మందికి ఇచ్చామండి. వర్షం కారణంగా నిదానంగా వస్తున్నారు. సో అందరు హ్యాపీగా ఉన్నారు. Thank you so much.
అట్లా చెప్పడం కాదు, మీరే.
పెరిగిన పెన్షన్ మూడు వేలు, ఈ నెలది నాలుగు వేలు, మొత్తం కలిపి ఏడు వేలు తాతయ్య. నట్టు రసీదు పెన్షన్ అండి సిక్స్ థౌజండ్ రూపీస్. ఒకసారి కౌంట్ చేసుకోండి.
నా పేరు సురేష్ బాబు, మాది ఎర్జర్ల గ్రామం, ongole మండలం, prakasam జిల్లా. మాకు గతంలో మూడు వేలు పెన్షన్ వస్తుండగా నేడు chandrababu నాయుడు గారు ఆరు వేలు చేయడం వల్ల వికలాంగులకి మాకెంతో సంతోషంగా ఉంది. దీనికి మేము సంతోషిస్తున్నాము.
చక్కగా పెట్టాలి, చిన్నగా పెట్టండి, గట్టిగా ఒత్తడం అలా చేయొద్దు. తీయండి తీయండి, అయిపోయింది. కొంచెం లెక్క పెట్టుకొని వెళ్ళండి, సరేనా? ఆధార్ తీసుకున్నారా? సరే అయితే ఓకే.
పాపచ్చాను పాపచ్చాను.
వాళ్ళు వాళ్ళు చేస్తున్నావు నువ్వు, ఒక్క నిమిషం.
అట్లా చెప్పడం కాదు, మీరే.
పెరిగిన పెన్షన్ మూడు వేలు, ఈ నెలది నాలుగు వేలు, మొత్తం కలిపి ఏడు వేలు తాతయ్య. నట్టు రసీదు.
ఓకేనండి, సిక్స్ థౌజండ్ రూపీస్.
ఆ,
ఒకసారి కౌంట్ చేస్తాను,
Modi channel.
ఆ, వస్తా, ఒక పది నిమిషాల్లో వస్తా. ఆ.
అన్నా రానా, మీరు కూడా కొంచెం ఇట్టండి అందరూ.
ఉమ్. ఇటు నుంచి రండి అమ్మ.
ఇటు నుంచి నువ్వు కూడా ఇట్రా పెద్దన్న, కొంచెం గట్టిగా చెప్పు.
ఆ. చెప్పమంటారా? chandrababu నాయుడు గారికి మరి ఒకసారి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. గతంలో మూడు వేల పెన్షన్ని మాకు ఆరు వేలు చేయటం వల్ల మాకు ఎంతో సంతృప్తిగా ఉందని మేము తెలియజేస్తున్నాము.
బండారి కొండమ్మ, నా భర్త పేరు కోటయ్య, మాది మంగళాద్రిపురం గ్రామం. కానీ మాకు ఇదివరకు మూడు వేలు పింఛన, ఇప్పుడు ఇవాళ ఇయ్యార మంచి నాలుగు వేలు పింఛన, ఆ నుంచి కలిపి ఏడు వేలు ఇస్తున్నారు. మాకు చాలా సంతోషంగా ఉంది. chandrababu నాయుడుకు వందనాలు.
మూడు వేలు పెన్షను మూడు వేలు పెన్షను కలిపి. కంగనాల కోటేశ్వరరావు నా పేరు, ఎర్రజర్ల. పెన్షన్ ఇస్తున్నారు ఇంటింటికి వచ్చి నాలుగు వేలు, మూడు వేలు కలిపి ఏడు వేలు ఇస్తున్నారు. మా బాగా చాలా సంతోషంగా ఉంది.
మీ పేరు ఏం పేరు?
కంకణ కోటేశ్వరరావు.
ఇదే ఇదేనా కంకణాల కోటేశ్వరరావు?
మాకు ఇన్ని రోజులు మంచి మూడు వేలు ఇస్తున్నారు పింఛన, ఇప్పుడు నాలుగు వేలకు వచ్చింది. అయితే chandrababu నాయుడు వాగ్దానం ఇచ్చినట్టుగా ఇప్పుడు కలిపి మూ మూడు వేలు కలిపి ఏడు వేలు ఇస్తున్నాడు. మాకు కుటుంబానికి బాగా జరిగిపోతున్నాం. చాలా చాలా సంతోషంగా ఉంది. chandrababu నాయుడికి వందనాలు.
అండి. ఇంతకుముందు నాకు మూడు వేలు పింఛను వచ్చేది, ఇప్పుడు ఆరు వేలు వస్తున్నాయి. chandrababu నాయుడు ధన్యవాదాలు. నా పేరు, మాది మంగళాద్రిపురం. మాకు ఇంతకుముందు మూడు వేలు పింఛను వచ్చేది, ఇప్పుడు ఎర్జ ఆరు వేలు ఇస్తున్నారు పింఛను. ధన్యవాదాలు. నా పేరు కొంచాల నాగరాజు, మాది మంగళాద్రిపురం. నాకు ఇంతకుముందు chandrababu నాయుడు జగన్ హయాంలో మూడు వేలు వచ్చాయి, ఇప్పుడు chandrababu నాయుడు వల్ల ఆరు వేలు.
మామ కూడా చెబుతాడు, లేకపోతే నువ్వు చెబుతుందా మామ?